ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము నిరుద్యోగులకు ఒక ప్రత్యేకమైనటువంటి హామీ ఇచ్చింది. ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు నియామకం చేస్తామనేటటువంటి ఆలోచనతోటి నిరుద్యోగులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున సహకరించడం జరిగింది. సో ఆ పరిస్థితుల్లో గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఫుల్ఫిల్ చేస్తూ ఆ నోటిఫికేషన్ల ప్రకారం ఇమీడియట్గా ఉత్తర్వులు అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. కానీ కొత్త ఉద్యోగాల సృష్టి అనేటటువంటిది గతంలో ఉన్నటువంటి సిస్టమ్స్ మారుస్తూనే వస్తుంది అనేటటువంటిది ఈ ప్రభుత్వం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? చాలామంది అవుట్ సోర్సింగ్ ఏజెన్సీస్ పెట్టుకొని వారికి సంబంధించినటువంటి అనుయాయులను వారి క్వాలిఫికేషన్స్ ఉన్నా లేకపోయినా అవుట్ సోర్సింగ్ ద్వారా ఉద్యోగాలు అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు కానీ చెప్పుకున్నట్టయితే ఇదే గురుకులంలో మహబూబ్నగర్లో పోస్ట్ ఉంటుంది, వ్యక్తి ఎక్కడనో పనిచేస్తాడు, ఇమీడియట్గా శాలరీ ఒక చోటు నుంచి, ఇట్లాంటి అవకతవకలు అనేటటువంటివన్నీ కూడా అవుట్ సోర్సింగ్ ఏజెన్సీస్ దాన్ని. ఇక మాకున్నటువంటి ప్రత్యేకమైన సమాచారం ఏంటంటే ఒక జిల్లాలో ఒక మంత్రి తనకు సంబంధించినటువంటి అవుట్ సోర్సింగ్ ద్వారానే ఉద్యోగాలు ఇవ్వాలనేటటువంటి ఒక ఒత్తిడి కూడా గతంలో చేసిండేటువంటిది మాకు చాలా స్పష్టంగా తెలుసు. అయినా కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. సో ఆ పరిస్థితి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం బయటపడాలి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి క్లాస్ ఫోర్త్ ఉద్యోగాలు ఏదైతే చిన్న చదువుదైనటువంటి వారు లేకపోతే ఏ రకమైనటువంటి ఉద్యోగానికైనా అర్హత ఉన్నటువంటి వాళ్ళు అటెండర్ పోస్టులు కానీ, వాచ్మెన్ పోస్టులు కానీ, తర్వాత కుక్స్ కానీ, తర్వాత ఏ రకమైనటువంటి పోస్టులు ల్యాబ్ అటెండర్స్ కానీ, ఇవన్నిటిని కూడా జూనియర్ అసిస్టెంట్ స్థాయి వరకు ఏదైతే అవుట్సోర్సింగ్ల ద్వారా నింపడం వల్ల నిరుద్యోగులకు పోస్టులు అనేటటువంటి రావు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నది ఏంది, ఇటు నిరు నిరుద్యోగం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ సరిగ్గా పనిచేయాలంటే అవుట్సోర్సింగ్ అనేటటువంటి విధానం అనేటటువంటి దానిలో మార్పులు చేసి రెగ్యులర్ ప్రాతిపదికన చేసినట్టయితే సుమారు ఒక ఎనభై వేల పోస్టులు రాష్ట్ర ప్రభుత్వంలో ఖచ్చితంగా నింపేటటువంటి అవకాశం ఉంది. ఈ దిశగా చేస్తారని ఇటు నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. సో ఈ అవుట్సోర్సింగ్ వల్ల ఏ రకమైనటువంటి జవాబుదారీ అనేటటువంటిది ఉంది. మనం టీఎస్పీఎస్సీలో చూసినాం, పేపర్ అవుట్ అయింది అంటే మాత్రం ఖచ్చితంగా ఎవరున్నారో దాని వెనక అనేటటువంటిది ప్రపంచమంతా చూసింది, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ తెలుసు. సో అవుట్సోర్సింగ్లో జవాబుదారీ లేకపోవడం ఒకటి, అవుట్సోర్సింగ్లో చేసేటటువంటి ఏ ఉపాధ్యాయుడు కూడా ఆ ప్లేస్ను వదిలిపెట్టి పది పన్నెండు సంవత్సరాలైనా అక్కడే ఉండడం వల్ల మిగతా వాళ్ళు మారుతున్నారు రెగ్యులర్ ఎంప్లాయీస్, కానీ వారు అక్కడే ఉండడం వల్ల వారికి ఒక రకమైనటువంటి పట్టు రావడం, ఎట్ the same time ప్రభుత్వం ఏదైతే ఆశిస్తుందో ఆ రకమైనటువంటి చర్యలకు మనం ముందుకు పోలేకపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇటు ఉపాధ్యాయ వర్గంగా, సంఘపరంగా, మేము నిరుద్యోగ పరంగా చేసేటువంటి ఒక విజ్ఞప్తి ఏంటంటే అవుట్సోర్సింగ్ విధానంలో ఉన్నటువంటి అన్ని పోస్టులను కూడా రెగ్యులర్ ప్రాతిపదికన నింపినట్టయితే క్లాస్ ఫోర్త్ ఉద్యోగాలు కానీ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు కానీ పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. ఈరోజు చూడండి, టీఎస్పీఎస్సిలో వచ్చినటువంటి మా గురుకులాల్లో వచ్చినటువంటి జూనియర్ అసిస్టెంట్ ప్రతి ఒక్కరి మినిమం క్వాలిఫికేషను బీటెక్ ఉంది.
ఏం చదివారంటే BTech I T, BTech civil, BTech C S C, BTech రకరకాలైనటువంటి, అంటే బీటెక్ చదివి కూడా ఈ పోస్టులకు వస్తున్నారు అంటే కింది పోస్టులన్నింటినీ కూడా అవుట్ సోర్సింగ్ ద్వారా నింపడం జరిగింది. సో ఈ అవుట్ సోర్సింగ్లో రకరకాలైన, ఇంతకుముందు మాకు చాలా స్పష్టంగా తెలుసు, ఒక ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవాలనేటటువంటి విధానంలో కొంతమంది అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలను ప్రో ప్రోత్సహించారు. దాని మీద పెద్ద ఎత్తున దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఏజెన్సీకి అసలు ఏ రకమైనటువంటి అర్హతలు కూడా లేవు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే అవుట్ సోర్సింగ్ ఏజెన్సీస్ ఏ జిల్లాకు ఆ జిల్లా సపరేట్గా ఉండాలి. కానీ ఒక్క అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ మొత్తం అన్ని జిల్లాలకు కూడా ఇక్కడి నుంచే మనుషులను పంపడం, వారి ద్వారా వారికి ఆ ఉద్యోగం ఇచ్చినందుకు కొంత అమౌంట్, ప్రతి నెల కొంత అమౌంట్ తీసుకోవడం అంటే నిరుద్యోగులకు, అది పెట్టలేనటువంటి వారికి, క్వాలిఫికేషన్స్ ఉండి కూడా ఉద్యోగం చేయలేనటువంటి వారికి ఆశనిపాతంలో ఉంటుంది. కాబట్టి ఈ ఏజెన్సీల మీద కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి. ఈ ఏజెన్సీలు అనేటటువంటివి ఏవైతున్నాయో వాటిని ఏ విధంగా వచ్చినాయి, వాటి రూల్స్ ఏంటి, వాళ్ళు సరి అయినటువంటి సమయానికి జీతాలు ఇస్తున్నారా, ఈపీఎఫ్ కట్ చేస్తున్నారా అనేటటువంటి దాని మీద కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ఈ పోస్టులన్నింటినీ కూడా న్యూ రిక్రూట్మెంట్ ఇచ్చినట్టయితే యువతకు ఉద్యోగాలు వస్తాయనేటటువంటిది ప్రధానమైనటువంటి ఈరోజు యువత, గురుకులాల సంఘాలు, తర్వాత బయటి సంఘాలు అన్నీ కూడా కోరుకుంటున్నాయనేటటువంటిది తెలియజేస్తుంది.